హాయ్ అండి, welcome to Gruhalaxmicreatives. ఈ వీడియో వచ్చేసి మేము విజయవాడ కనకదుర్గ టెంపుల్కి సేవకు వచ్చినప్పుడు అక్కడ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ నుంచి మేము ద్వారకా తిరుమలకి వచ్చాము. నెక్స్ట్ వీడియోలో అది చూపిస్తాను చెప్పాను కదా. ఇదేనండి, విజయవాడ నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఈ dwaraka thirumala అయితే ఉంటుంది. ఆ రోజు నైటే వచ్చేసాము. నైట్ వచ్చి ఇక్కడ నైట్ ఒకసారి దర్శనం చేసుకొని ఇక్కడ వసతి గృహాలు ఉంటాయి కదా, అక్కడ అక్కడనే భోంచేసుకొని సేవకు వచ్చాము విజయవాడకి అని చెప్తే అక్కడ భోజనాలు అయితే పెట్టేశారు. అక్కడనే మాకు పడుకోవడానికి స్టే చేయడానికి కూడా ఒక హాల్ ఇచ్చారనమాట. అక్కడే ఉండేసి మార్నింగ్ స్నానాలు చేసిన తర్వాత బయటకు వచ్చేస్తున్నాము. ఇప్పుడైతే నెక్స్ట్ మళ్ళీ దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది టెంపుల్ అయితే, అసలు ఒక్కసారన్నా చూడాలి ఇలాంటి టెంపుల్, అంత బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. నైట్ వ్యూ ఇంకా చాలా బాగా అనిపించింది. మేము అనుకున్నాము నైట్ మొబైల్స్ తీసుకొచ్చింటే బాగుండు అని చెప్పేసి, మొబైల్స్ అయితే మేము టెంపుల్స్లో అలో చేయరని చెప్పేసి నైటు అక్కడ పెట్టేశాము. తీసుకొచ్చింటే బాగుండు. అక్కడ సెల్ ఫోన్స్ పెట్టుకోవడానికి ఒక కౌంటర్ ఉంటుందన్నమాట, అందులో పెట్టేసి తర్వాతకి అంటే టెంపుల్లో దర్శనానికి వెళ్ళేటప్పుడు తీసుకుపోనియరు, మిగతా చుట్టుపక్కల అంతా తీసుకోవచ్చు. మార్నింగ్ అలానే చేసాము. ఇలా టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు ఇలా అంగళ్ళు ఉంటాయి, టెంకాయలు కొట్టాలనుకునే వాళ్ళు ముందే ఇక్కడ టెంకాయలు తీసుకొని వెళ్ళొచ్చు. చుట్టుపక్కల ప్రదేశం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ పెద్దగా హనుమంతుడి విగ్రహం అయితే పెట్టేశారు చూడండి. ఇదంతా చూడడానికైతే వ్యూ చాలా బాగుంది. మార్నింగ్ మార్నింగ్ వచ్చాం కాబట్టి మాకు ఇంకా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది అనమాట. తర్వాత మనకు దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత ఒక మండపం ఉంటుంది, అక్కడ మొత్తం శిల్పకళ అన్నమాట. దశావతారాలు అయితే అన్నీ చాలా చక్కగా చెక్కారు. అమ్మవారి అష్టావతారాలు కానీ సూర్యచంద్రులు కానీ, ఆ పిఓపి లైట్లు పెట్టారు. ఆ లైటుకి ఆ విగ్రహాలు ఆ శిల్పాలకి చాలా సెట్ అయింది నైట్ అయితే. చాలా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఇక్కడ ఎదురుగా నిలబడి ఫొటోస్ అయితే దిగుతున్నారు దాని నుంచి. ఆ లైటు ఫోక్స్ నైట్ అయితే ఆ శిల్పాలకి నగలు, చీరలు, అట్లా వస్త్రాలు చెక్కారు కదా, ఆ లైటింగ్కి బాగా కనిపిస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నైట్. అది మిస్ అయ్యాము, మార్నింగ్ తీసుకొచ్చామన్నమాట మొబైల్ అయితే. ఇప్పుడు తీస్తున్నాను. ఇక్కడ నుంచి చూడండి ఈ శిల్పాలు ఎంత చక్కగా చెక్కారంటే నల్లరాతితో చెక్కారు. అసలు నిజంగా ఉట్టి పడుతున్నాయండి శిల్పాలు అయితే, జీవం పోసుకున్నట్టు ఉన్నాయన్నమాట. ఇంకా డే కాబట్టి బాగా కనిపించట్లేదు కానీ ఇక్కడ చాలా బాగున్నాయి ఇవి.
ఇటు నుంచి ఆ లైను వెళ్తే ఎవరెవరు ఉంటారో అవతల లైను అటు నుంచి ఇటు సైడ్ వస్తే సేమ్ అవే శిల్పాలు అనమాట. రెండు లైన్లో సేమ్ ఉంటాయి. కానుంచి వెళ్ళేటప్పుడు మనకు ఎవరెవరు దర్శనమిస్తారో మళ్ళీ ఇటు రిటర్న్ వచ్చేటప్పుడు సేమ్ అవే శిల్పాలు ఉంటాయి. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ఇక్కడైతే. టెంపుల్ బ్యూటిఫుల్గా ఉందంటే ఇదొక ప్లస్ పాయింట్ ఈ ఇక్కడ ఉన్న ఈ శిల్పాలు అన్నమాట. తర్వాత బయటది కూడా చాలా పెద్దగా ఉంది, విశాలమైన టెంపుల్. లోపల దేవుడు కూడా చాలా ప్రత్యేకంగా రెండు విగ్రహాలు ఉన్నాయన్నమాట. స్వామివారు నిలబడి ఉన్నట్టు, మళ్ళా నిలబడి ఉన్న కాళ్ళ దగ్గర ఇట్లా ఆ ఫోటో ఉంటుంది కదా వెంకటేశ్వర స్వామిది, ఆయన ఇద్దరు రెండు కలిపి ఉంది విగ్రహం గర్భగుడిలో. చాలా ప్రత్యేకంగా అనిపించింది ఇక్కడ. dwaraka thirumala అంటే ఇక్కడ చిన్న తిరుపతి అని కూడా రాశారనమాట. మనం తిరుపతి వెళ్తే ఎలా ఉంటుందో అలాగనమాట. ఇంకా తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకున్నట్టే ఇక్కడికి వస్తే మాత్రము. ఇక్కడ చూశారు కదా, ఇదంతా గుడి చుట్టే అనమాట. మేము ఆల్రెడీ దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇదంతా తీస్తున్నాము. ఈ గోపురాలు కావచ్చు, ఈ మండపాలు కావచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు గోశాల అంటే వాళ్ళకు నృత్య ప్రదర్శన ప్రదర్శనశాల ఉంది. తర్వాత ఇక్కడ ప్రత్యేకంగా గోశాల ఆవు పాలతో తయారు చేసిన పాలకోవా, ఆవు పేడతో చేసిన అగరబత్తీలు అలాంటివి ప్రత్యేకంగా ఉన్నాయన్నమాట. అక్కడైతే ఒక ఫోటో దిగిన తర్వాత ఇక్కడ ఆవు ఆవు పేడతో చేసిన ఊదిబత్తీలు స్పెషల్ అని చెప్తే ఇక్కడైతే మేము తీసుకుంటున్నాము. ఒక బాక్స్ వచ్చి ఫిఫ్టీ రూపీస్, ఫోర్ బాక్స్ కలిపి తీసుకోవాలని చెప్పేశారు. ఇంకా మేమైతే ఫోర్ బాక్స్ కలిపి ఒక సెట్ అంటే టూ హండ్రెడ్, ఇద్దరిద్దరం కలిసి తీసుకున్నాము, ఒక్కొక్కరు టూ టూ బాక్స్. బయటికి వచ్చేస్తే ఇక్కడ చూడండి, ఒక ఏనుగైతే అతను రోడ్డు పైన తీసుకొస్తున్నాడు. అందరూ ఒక టెన్ రూపీస్ ఇచ్చేస్తే అది తలపైన మనకు తొండంతో ఆశీర్వదిస్తుంది అనమాట. ఎగ్జైటింగ్గా మేము కూడా టెన్ రూపీస్ ఇచ్చేసి ఏనుగు దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాం. చూడండి ఎలా ఇస్తుంది. కానీ మళ్ళీ టెన్ రూపీస్ ఇవ్వకుంటే మాత్రం ఇవ్వదండోయ్, ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాల్సిందే. చాలా చక్కగా దర్శనం అయితే చేసుకున్నాము, చాలా సంతోషంగా ఉంది. వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.